నా పేరు డి గౌరవ్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు దానశీలం పాఠ్యభాగ కవి రచించిన పద్యం భావం గురించి తెలియజేయబోతున్నాను. కులమున్ రాజ్యమున్ దేశమున్ నిలుపు మీ కుబ్ధుండు విశ్వంభరున్ డలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ గరడే మాన్పనొకండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వల బన్పుమా వర్ణిన్ వదాన్యోత్తమ. పద్యం యొక్క భావం: దాతల్లో గొప్పవాడ ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణుమూర్తి, కొంచెం మాత్రం తీసుకొని పోయేవాడు కాదు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. 3 అడుగులతో 3 లోకాలలో నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఆ వామనుని పంపించే అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.